గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
ఇక్కడ వచ్చిన నా తోటి మిత్రులందరూ కూడా అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక వ్యక్తిగత భావాలను వ్యక్తం చేయడానికి ఇది ఒక వేదిక అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు నష్టాలు నోచుకొని ఈ యొక్క బాధలు భరాయిస్తా ఉన్నాం. ఈరోజు Pawan Kalyan గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ముందుకొచ్చున్నారు. నేనున్న తొంభై ఒకటి నుంచి కార్మిక సంఘాల నుంచి చూసుకుంటూ వచ్చి ఒక స్థాయికి వచ్చా. ఈరోజు కదే నేను ఈయన పేరు చెప్పకూడదు, నేను చేసిన పోరాటాల గురించి చెబుతాను, నాకున్న సాహసాల గురించి చెబుతాను. మిత్రులారా, ఈరోజు మనం తొంభై ఆరు నుంచి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు సాధించుకున్నాం. రెండు వేల ఐదులో మన ఆంధ్రప్రదేశ్లో అమలైతే ఒక భవన నిర్మాణ కార్మికుడికి రెండు వేల ఐదు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది దాకా ఒక భార్య డెలివరీ అయితే ముప్పై వేల రూపాయలు, వాళ్ళ కూతురు పెళ్ళి అయితే యాభై వేల రూపాయలు నిన్నటిదాకా అందుకున్నారు. కానీ ఇప్పుడు ఒక భవన నిర్మాణ కార్మికుడికి ఎలాంటి రూపాయి కూడా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుంచి ఒక రూపాయి కూడా రావటం లేదు. దాని విధంగా ఆ కార్మిక ఒక కుటుంబం నష్టపోతూ ఉంది. ఆ తదుపరి చూసుకుంటే పెట్రోల్ డీజిల్ వాహన మిత్ర అని ఒక దాంతో కేవలం వాహనాలు ఉంది ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షలైనా రెండు లక్షల మంది నుంచి రెండు లక్షల యాభై వేల మందికి ఇచ్చి పది లక్షల మంది దగ్గర ఇదవుతుంది. ఈరోజు నేను మాట్లాడుతున్నా, నా ఉద్యోగం కూడా పోవచ్చు, కానీ నా పోరాటం అంతా కూడా పేద ప్రజల కోసం, నా తోటి కార్మికుల కోసం. ఎందుకంటే Pawan Kalyan గారు ఒక రైతు గురించి గురించి మాట్లాడాడు, ఒక కార్మికుడి గురించి మాట్లాడాడు. ఫస్ట్ భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడిన వ్యక్తి Pawan Kalyan గారు అని ఒకటి గుర్తుంచుకోవాలా. సావాసాలు ఎన్నైనా ఉంటాయి, కానీ మనం మనవడ కొనసాగించాలంటే మన కుటుంబానికి మనం అండగా నిలబడాలా. అలాంటి సమయంలో ఈరోజు జరుగుతున్న నష్టాల గురించి నేను చెప్పడానికి వచ్చాను. ఈరోజు దాదాపు లక్ష ముప్పై వేల ఉన్న అంగన్వాడీ టీచర్లు రోడ్లు పాలవుతున్నారు. ఆడపిల్లని ఆడకూతురు, సార్ ఆడపిల్ల అనకూడదు, ఆడకూతురు నేర్పించిన ఏడిపించిన వ్యక్తులు ఎక్కడ కూడా మనుగడ కొనసాగించలేదు. అది కృతాయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ద్వాపరయుగం కావచ్చు, కలియుగం కావచ్చు, ఎక్కడ కూడా ఆడకూతురు కన్ను పెడితే ఆ సామ్రాజ్యం కూలిపోవడం ఖాయం. ఎందుకంటే చెబుతానంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక పేద కార్మికుడు, ఇది దర్శి, ఒక పేద కార్మికుడు ఎన్నెన్నో గ్రామాల నుంచి వస్తే ఆ రోజు పని దొరకవచ్చు, దొరకపోవచ్చు.
ఒక పది రూపాయలకు ఐదు రూపాయలకు అన్నం పెట్టే స్థలం కావాలి. కానీ ఈరోజు లేదు, వంద రూపాయలు. అతి ప్రతి ఒక్కటి నిత్యావసర వస్తువులు పెరిగిపోయాయి. ఒక ఆటో కార్మికుడు తోలుకుంటే ఎన్నెన్నో కేసులు ఎదుర్కొంటున్నాడు. కానీ ఆటో కార్మికుడు అరవై రూపాయలు డీజిల్ నుంచి తొంభై రూపాయలకు వచ్చింది. కానీ సీరియల్ పడదు, ఎన్నెన్నో కేసులు. పదివేల రూపాయల సంవత్సరానికి ఇచ్చుకుంటే నీవైతే కేసులన్నీ. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరిలో ప్రజల్లో మార్పు అయితే జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని సమస్యల్లో వాళ్ళ యొక్క రాజకీయ అనుసరులకే ఇచ్చుకుంటూ వచ్చి పది సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళ యొక్క స్కేల్ రేట్లు పెరగడంలా. కానీ కానీ జరుగుతున్న విషయాల్లో ఎన్నో ఎలుగెత్తాటినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. మనం ఒకటే చూద్దాం, దాదాపు రెండు వేల ఇరవై తర్వాత ఇంత వేదిక ప్రజలకు స్వేచ్ఛ వ్యక్తి మన అన్న గరికపాటి వెంకట గారిని మనం అందరం కూడా స్వాగతించాలా. అయితే ఈరోజు దర్శిలో Janasena ఇంత ఊపు తెచ్చుకుందంటే గతంలో కూడా వరికూటి నాగరాజు గారు కానీ అంతకుముందు కానీ చేసుకుంటూ వచ్చారు. ఆ తదుపరి ఇంత హైపై తెచ్చిన వ్యక్తి గరికపాటి వెంకట గారు. ఇక్కడ Janasena టీడీపీ ఉద్యమం స్టార్ట్ అయిందని చెప్పడానికి వచ్చిన వ్యక్తి గరికపాటి వెంకట గారు అని చెప్పని మనం ఇంకోసారి గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, మనం ఎక్కడ కూడా పేదవాడిని ఎక్కడైతే గుర్తిస్తామో పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఉచితంగా ఇసుకిచ్చే నాయకుడు కావాలి. ఐదు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు ట్రక్కులు పెట్టి కొనే పరిస్థితి రాకూడదు. అది Pawan Kalyan గారు, గరికపాటి వెంకట గారు Pawan Kalyan గారు దృష్టి తీసుకెళ్ళి దాన్ని చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని కాపాడాల్సిందిగా గరికపాటి వెంకట గారిని మేము మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే ఇది కేవలం ప్రకాశం జిల్లా అంటే వెనకబడ్డ ప్రాంతము, దాంట్లో దర్శి కూడా ఎంతో ప్రయ ప్రయాసాలు నేర్చుకొని ఎంతో నష్ట నష్టాలతోటి కొనసాగుతూ ఉంది. ఆయన చాలా విద్యావంతుడు, ఎందుకంటే ఆయన చాలా విద్యావంతుడు, చాలా కష్టపడి ఎంతో స్థాయికి ఎదిగిన వ్యక్తి, ఎన్నో కంపెనీలు పెట్టిన వ్యక్తి. కానీ ఇక్కడ ప్రజల దృష్టిని కూడా అర్థం చేసుకొని ప్రజల్లో మనోకమయ్యి ఈ యొక్క ఆశయాన్ని సాధించాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. నేను ఒక పార్టీకి ఇదవుతున్నా, ఒక యూనియన్కి ఇదవుతున్నా, కానీ ఈరోజు మనసు ఆగబట్టుకోలేక ఈ ప్రజలను చూసి ఇంత ఐకమత్యాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి గరికపాటి వెంకట గారు అని చెప్పని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.